క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తారట. నేను నేను మాట చెప్పనా? అరే ఇంత జరిగితేనే, ఓటు హక్కు ఉంటేనే ఒక్క పార్టీ ఓడు మాట్లాడాలి మన గురించి. మాట్లాడారా? సరే, బీజేపీ మాట్లాడలేదు అంటే మనం అంటే పడదు అనుకుందాం. బీఆర్ఎస్ మాట్లాడలేదు అని అంటే పోనీ వాళ్ళు కూడా పర్వాలేదు అనుకుందాం. కాంగ్రెస్ ఏమన్నా మన కోసం మాట్లాడిందా ఒక్క మాట? ఆంధ్రాలో సరే తెలుగుదేశం మాట్లాడలేదు, జనసేన మాట్లాడలేదు, బీజేపీ మాట్లాడలేదు అంటే ఓకే అనుకుందాం. షర్మిలారెడ్డి గారి భర్త పాస్టర్ గారే, షర్మిలారెడ్డమ్మన్నా నోరు తెరిచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల హోదాలో ఒక్క మాట మనకు మద్దతుగా మాట్లాడిందా? చివరికి కనీసం నేను క్రిస్టియన్ని, బైబిల్ చదువుతా, రోజు ప్రార్థన చేసుకుంటా అని చెప్పిన జగనన్న మన పక్షాన రెండు మాటలు మాట్లాడా? పిచ్చోడు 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 అని మనం అందరం ముద్రేసామే, ఆ కే.ఏ పాల్ ఒక్కడే కొట్లాడుతున్నాడు ఇవాళ. మీకు తెలుసా, మీడియా ఆయన ఒక బఫూను చేసింది. ఇవాళ టర్కీలో ఇరు దేశాలకి మధ్య శాంతి ఒప్పందాల కోసం టర్కీలో కూర్చున్నాడు ఆ మగాడు. ఇక్కడ మేసాలు తిప్పి తొడలు చచ్చే వాళ్ళని గేటు దగ్గరకు కూడా రానిరు, కుక్కలను కొట్టినట్టు కొడతారు వాళ్ళు అక్కడ. అయినా కే.ఏ పాల్కి పాపం పది ఓట్లు కూడా పడలా. నేను విషయం చెప్తున్నా.